జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర. అయితే మాన్య శ్రీ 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 Garikapati Narasimharao స్వామి వారిని ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో మేము వాళ్ళకు ఒక్కటే చెప్తున్నామండి. సో Garikapati Narasimharao గారు సనాతన ధర్మానికి దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ రోజు చేస్తాడు, భవిష్యత్తులో చేస్తాడు. స్వామి వారు మన సనాతన ధర్మానికి దిశానిర్దేశం చేసేటువంటి గురువులపై జరుగుతున్నటువంటి దాడి ఇది. ఎవరో కావాలని గిట్టని వాళ్ళు చేస్తున్నటువంటి చర్యగా. సో ఇలాంటి వారిపైన మేము చట్టపరమైనటువంటి SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST నుంచి కూడా మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. ఎవరైతే Garikapati Narasimharao గారిని గురువారిని ట్రోల్ చేసి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారని వాళ్ళకి ఖచ్చితంగా మేము చెప్పేది ఇదే. ఈ వీడియో ముఖంగా వాళ్ళపైన మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధమైనాము. సో గమనించండి. అలాగే ఇది మేము ఇంకొకటి కూడా చెప్తున్నామండి. ఇప్పుడు అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో ఇస్లాం కానీ క్రైస్తవం మందికి కూడా మన పేపర్లలో కూడా చూస్తున్నాము, నన్స్ కూడా గర్భం దాల్చారనేటువంటి వార్తలు కూడా చూసాము. ఎంతో మంది చాలా మంది కూడా ఆ పాస్టర్లు కూడా రేపు చేశారు, మానభంగాలు చేశారు అనేటువంటి ఆ యొక్క వీడియోలు కూడా రావడం జరిగింది, పేపర్ క్లిప్లు కూడా రావడం జరిగింది. మా దగ్గర కూడా ఉన్నాయి ఆ పేపర్ క్లిప్లు. సో ఇవన్నీ చూస్తున్నాం. ఇది ఒక రకంగా చెప్పాలనంటే ఇది సనాతన ధర్మంపై దాడి అని మనం చెప్పాలి. సో వీటిని మేము ఖచ్చితంగా మేము గురువర్యులకే సపోర్ట్ చేస్తాము. గురువర్యులు మేము ఏదైనా ఒకటి చెప్తున్నాం చూడండి, వ్యక్తిగతమైనటువంటి విషయాలు అనేటువంటి మేము ఎవరం కూడా హిందూ సమాజానికి అవసరం లేదు. ఎందుకనంటే ఈరోజు సనాతన ధర్మానికి దిశానిర్దేశం చేస్తూ అలాగే యూత్ని ఎక్కువగా ఆ యువతని తప్పుదారి పట్టించుకోకుండా సన్మార్గంలో నడిపిస్తూ, అలాగే ఏదైతే హిందూ సమాజంలో మూఢనమ్మకాలు పేటరేగిపోతున్నాయో వాటిని కూడా ఖండిస్తూ సరిచేస్తూ ముందుకు వెళుతున్నాడు. ఎంతో హిందూ సమాజానికి కూడా చైతన్యపరుస్తూ ముందుకు వస్తున్నారు. అలాగే పురాతన దేవాలయాల విషయంలో కూడా గురువు గారు మాట ఇచ్చారండి, చెప్పారు, అమ్మా మీరు ఎక్కడైనా సరే ఏ పురాతన దేవాలయం ఉందో ఎవరు పట్టించుకోనటువంటి దీపము పెట్టినటువంటి దేవాలయాలకి మీరు కనుక తోడ్పాటుగా ఉంటే మీకు వెళ్ళలేనటువంటి దీవెనలు బ్లెస్సింగ్స్ కూడా వస్తాయి. మీరు చేయాల్సిందల్లా అలాంటి గుళ్ళకి సపోర్ట్ చేయనటువంటి వారు కూడా చెప్పారు. ఈ మాట చాలా మంది కూడా ఆచరించారు. సో అలాంటి విషయాలు చెప్పేటువంటి గురువుగారు ఈరోజు ఇంతటి దుష్ప్రచారం జరుగుతుంటే మేమేమైనా సంతోషిస్తామా అండి? బాధపడతాం కదా. వ్యక్తిగత విషయాలు మనకెందుకు? సో ఈ రోజు ట్రోలర్స్ మేము అదే చెప్తున్నామండి, వీటిపైన మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఒకవేళ ఏదైనా గురువు గారితో మేము సబ్జెక్ట్ పరంగా విభేదాలు ఉంటే వాటిని మేము గురువు గారితో సబ్జెక్ట్ పరంగానే మాట్లాడతాం, కానీ వ్యక్తిగత విషయాల జోలికి ఎవరు కూడా పోము. ఇది మాకు అప్రస్తుతము, వీటిని మేము పట్టించుకోము. హిందూ సమాజానికి గురువు నుంచి కూడా మంచి విషయాలే కావాలి, అదే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. గురువు గారు అదే అందిస్తారని కూడా మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం, నమ్మకం కూడా వ్యక్తపరుస్తున్నాము. మాకు ఆయన పైన ఎటువంటి కూడా అపనమ్మకం లేదు, పూర్తిగా సంపూర్ణ నమ్మకం ఉంది మాన్య శ్రీ శ్రీ Garikapati Narasimharao గురువర్యుల పైన. సో మాకు ఎటువంటి కూడా మీరు ఇట్లాంటి ఎన్ని ట్రోల్స్ చేసినా కూడా మాకు ఎటువంటి ఇంచు కూడా పరకు రాదు. మేము ఇదే చెప్తున్నాము, ఇదే నమ్ముతున్నాము, ఇదే ఆచరిస్తున్నాము. ఎవరైనా సరే ఏ ధర్మ రక్షకుడు పైన వ్యక్తిగతమైనటువంటి విషయాలు గనక ఎవరైనా ట్రోల్ చేస్తే మేము వాటిని కూడా నమ్మము. మనకు కావాల్సిందల్లా సనాతన ధర్మ పరిరక్షణ ఒకటే, సమాజము బాగుండాలి. ఇలాంటివి ఏదైతే వ్యక్తిగతంగా టార్గెట్ చేసేసి ఎప్పుడో జరిగినటువంటి తీసుకొని వచ్చి ఈరోజు స్వామివారికి మేము కూడా అక్కడక్కడ పేపర్లో చూసాము, తెలంగాణ గవర్నమెంట్ లో క్యాబినెట్ హోదా ర్యాంక్ వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుని సంతోషపడే లోపే ఇలాంటివి ఏదైతే ఎప్పుడైతే మనం మంచి చేయాలనుకుంటున్నామో దుష్టులు కూడా మన పక్కనే ఉంటారు. ఈ దుష్టులు మన పక్కనే ఉండేసి మనల్ని రెచ్చగొట్టేసి సమాజాన్ని తప్పుదారి పట్టించాలనేటువంటి ప్రయత్నం చేసే వారికి మేము ఒకటే హెచ్చరిక ఇస్తున్నాము. ఇలాంటి ఎవరైనా ట్రోల్స్ వారు చేస్తే ఖచ్చితంగా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అలాగే కామేశ్వరమ్మ గారు కూడా తగ్గారు, తను వెనక్కి తగ్గేసి కూడా నేను ఇలాంటివి ఇంకా చెయ్యనండి, నాకు అవసరం లేదు, నేను ఎక్కడున్నా కూడా గురువు గారు సంతోషంగా ఉండాలనేటువంటి మాటని చెప్తుంది కామేశ్వరమ్మ గారు. కనుక సో ఇలాంటి అన్నింటి కూడా రెండు చేతులు జోడించేసి నేను అడుగుతున్నది ఒకటేనండి, అయ్యా నా పేరు అండకొండ రాముడు, శ్రీరామరాజు హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్, నేను స్వామివారికి పూజలు చేస్తున్నాం, జీర్ణోద్ధరణ చేస్తున్నాం దేవాలయాన్ని. అయ్యా Garikapati Narasimharao స్వామి వారి పైన మీరు చేస్తున్నటువంటి ఎవరైతే ట్రోలర్స్ ఉన్నారో మంచి మనసు చేసుకొని సమాజానికి, హిందూ సమాజానికి దిశానిర్దేశం చేసేటువంటి గురువులను మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కామేశ్వరమ్మ వారికి లేనటువంటి బాధ మీకు ఎందుకయ్యా? ఎప్పుడో బాధలు ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు తీసుకొని వచ్చి ఈ రోజు నేటి సమాజానికి మీరు రుద్దే ప్రయత్నం చేస్తున్నారే, మేము ఎవ్వరం కూడా నమ్మము. సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మేము Garikapati Narasimharao స్వామి వారి పైన మేము ఉంచుతున్నాం. గురువుల పైన తప్పకుండా మేము ఆయన ప్రవచనాలు వింటాము. ఆయన సమాజానికి, నేటి సమాజానికి ఎంతైనా అవశ్యత ఏర్పడింది, దిశానిర్దేశం చేశారు. నిన్న కూడా మనం చాలా ఒక వీడియోలు చూసామండి, వైకుంఠ ఏకాదశి రోజు అందరూ ఒకటే రోజు పోతారా అనేటువంటి విషయాలపైన కూడా చాలా మాట్లాడారు. ఎన్నో చైతన్య నేటి సమాజానికి కావాల్సినటువంటి విషయాలను నేర్పిస్తున్నటువంటి గురు సమానులు కదా, అలాంటి వారిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన, నీ పైన నా పైన ఉంది. కనుక నా వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను. స్వామివారికి మేము సపోర్ట్ ఇస్తాము. ఆ టీంతో కూడా మేము గరికపాటి గారు నరసింహరావు స్వామి వారి టీంతో కూడా మేము అందుబాటులో ఉన్నాము. కామేశ్వరమ్మ గారు వెనక్కి తగ్గారు. సో కాబట్టి అందరం కూడా ట్రోలర్స్ కూడా తగ్గాలనేసి కూడా మేము కోరుకుంటూ రెండు చేతుల నుంచి జోడించి వినయంగా వేడుకుంటున్నాము. సో మేము సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ మా సపోర్ట్ అనేటువంటిది Garikapati Narasimharao స్వామి వారి పైన కూడా ఉంటుంది, గురువుల పైన. అందరం కూడా గురువుని కాపాడుకుంటాము, గురువుతో నడుస్తాము, గురువుని వెంట పెట్టుకొని ముందుకు వెళ్తామనే విషయాన్ని తెలియజేస్తూ అందరికీ జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర.